బుడిద గుమ్మడికాయ అండి. నమస్తే, నేను నాగశ్రీ, nagasree diariesకి స్వాగతం. నేను లాస్ట్ టైం ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ రోజు అనుకోకుండా కొంతమంది కమెంట్ కూడా పెట్టారు, ఒకళ్ళిద్దరు ముగ్గురు, ఏ చీర కట్టుకోకూడదా, ఆ డ్రెస్ ఏంటి ఒడియాలకి అని. అన్ఎక్స్పెక్టెడ్గా పెట్టామండి. ఒడియాల కోసం ప్రత్యేకంగా పట్టు చీర కట్టుకుని షూట్ చేయలేం కదా. సో అనుకోకుండా ఆ రోజు ఒడియాలు పెట్టడం అది మంచి రీచ్ వచ్చిందండి, చాలామందికి కనెక్ట్ అయింది. చాలామంది ఏంటంటే నేను ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, ఎక్కడ అప్లోడ్ చేసినా రెసిపీ అడుగుతున్నారు, మీరు ఎలా చేశారు ఏంటి అని. మన దేశంలో ఓకే, ఇప్పుడు మన హైదరాబాదు, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎక్కడైనా సరే మన ఎండలకి మనం పెట్టేసుకుంటాం, ఆరిపోతూ ఉంటాయి. కానీ ఇక్కడ అమెరికాలో, ఆ తర్వాత వేరే వేరే దేశాల్లో ఉన్న తక్కువ ఎండ ఉంటుంది, సరదాగా ఒడియాలు తినాలనిపిస్తుంది. అటువంటి వారికి ఎలా అనేది నేను చిన్న వీడియో చేసి మీకు అందించాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎండ చూసారు కదండి, ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాం. బయట ఎండ చూడండి. అంటే అమెరికాలో చల్లగా ఉన్నా కూడా, అమ్మో బరువు మోయలేకపోతున్నా, అమెరికాలో చల్లగా ఉన్నా కూడా ఎండ వస్తూ ఉంటుంది. వీళ్ళకి వెదర్ వారం రోజుల ముందే వెదర్ అంతా తెలుస్తుంది కాబట్టి దాని ప్రకారంగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి నిలవ ఉండేవి కాదు కాబట్టి లైట్గా ఎలాంటి కాయ అయినా పర్వాలేదు, అలా లేతగున్న కాయ అయినా. ఇప్పుడు సీజన్ బాగా ఎక్కువగా వస్తాయి. చెప్పాను కదా, హలోవిన్ తర్వాత ఇంచుమించు thanks giving లోపల బూడిద గుమ్మడికాయలు, తర్వాత కూర గుమ్మడికాయలు చాలా ఎక్కువ, ఇంతంత సైజు కూడా ఉంటాయండి. సో అది ఎప్పుడు మీకు మామూలుగా ఇండియన్ మా స్టోర్స్లో అంటే ఇండియన్ గ్రాసరీస్ ఉంటాయి కదా, వాటిలో కూడా చిన్న చిన్న ముక్కలు అమ్ముతూ ఉంటారు. ఎందుకంటే హల్వా కోసం కొంతమంది పులుసు అలా పెడుతూ ఉంటారు. అప్పుడు ఇంత ముక్క తెచ్చుకోండి, చిన్న ముక్క. నేను చెప్పినట్టుగా ఈ మాదిరి ఎండ చాలు. ఇలా ఒక 2 రోజులు ఎండ ఉందనుకోండి, కొంచెం లైట్ లైట్గా ఆరితే ఎక్కువగా ఏం ఆరిపోవు. పెద్దగా మరీ మంచి ముదురుకాయ ఉండాలి, మంచిగా ఉండాలి ఒడి అది ఏం అవసరం లేదు. జస్ట్ చిన్న ముక్క ఉన్నా చాలు. మనం తినే పప్పు చారుకి, ఆ తర్వాత చారుకి చాలా చాలా బాగుంటుంది. రసం, పప్పులుసు, ఈ రెండింటికి చాలా చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేయాలని నేను చెప్తానండి. కాయ పట్టుకొచ్చాను కదా, నేను ఈరోజు ఈ కాయ కోస్తున్నాను. కోసిన తర్వాత ఏం చేస్తాను, నెక్స్ట్ డే ఏం చేస్తాను అనేది చూపిస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది లేతగా ఉందండి. ఒక రోజులోనే మనం అంటే పచ్చి పచ్చిగా ఉన్నవి వేయించుకుని తినడం అని అన్నాను కదా. ముందు రోజు రాత్రి గుమ్మడికాయ తెచ్చుకున్నప్పుడు, అంటే ప్రత్యేకంగా ఇక్కడ అమెరికాలో ఉన్న పిల్లల కోసం చెప్తున్నాను, మీరు ఎవరన్నా పెట్టుకోవాలి ఇష్టం ఉంది అని అనుకుంటే లేతగున్న గుమ్మడికాయ పర్వాలేదు, మీకు ఫార్మర్స్ మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి, అలాగే ఇండియన్ స్టోర్లో కూడా దొరుకుతాయి. ముందు రోజు రాత్రి అంటే రేపు ఒడియాలు పెడతామంటే ఈరోజు ఇలా సన్నగా తరుక్కోవాలి. తర్వాత చెప్తాను, మీరు వీడియోని స్కిప్ చేయకండి.
సన్నగా తరుక్కుంటే బాగుంటుందండి, ఎక్కువ లావుగా తరగద్దు ముక్క. మనం దోసకాయ పచ్చడి తరుక్కున్నట్టుగా ఆల్రెడీ అందరికీ వచ్చు. గుమ్మడొడియాలకి ఇంత అని అనద్దు. ఇక్కడ ఉన్న పిల్లలకి ఏంటంటే మనం గుమ్మడొడియాలు పంపే కంటే కూడా ఇలా చిన్న చిన్న ముక్కలు, ఇప్పుడు సమ్మర్లో కూడా మంచి ఎండ ఉంటుంది కాబట్టి పెట్టుకోవచ్చు, ఏం కావు కాదు కాబట్టి మనం లేతకాయ అయినా తీసుకోవచ్చు. అంటే పచ్చి వడియాలు ఇష్టపడే వాళ్ళకి నేను చెప్పేది. తర్వాత ఏంటంటే ఇది పెద్ద కాయ కదా, ఈ గ్లాసు మినప్పప్పు ఆ ముక్కలు మనం తరుక్కున్న ముందు రోజు రాత్రే ఈ గ్లాస్ మినప్పప్పు, అంటే మీరు నేను ఉజ్జాయింపుగా తీసుకున్నాను, మీకు కొలత అంటూ ఏమి ఉండదండి, కాయని బట్టి పోసుకోవటమే. ఒకవేళ ఎక్కువ పిండి మిగిలింది అనుకోండి, 2 గారెలు వేసుకుని తినేయచ్చు. ఈ పప్పుని ఇప్పుడు మనం నానబెట్టుకుందాం. ఒక గ్లాస్ మినపప్పు పోస్తున్నానండి. అంటే నాకు పెద్ద కాయ కదా గుమ్మడికాయ, సో ఒక పావు కిలో అనుకోండి. ఉజ్జాయింపుకు పోసుకోవడమే. ఆ ముక్కలకు సరిపడా పిండి కలిపేసిన తర్వాత వాడి పిండి మిగిలిపోతే ఆ పిండితో మనం గారెలు వేసేసుకోవచ్చు. ఇది ముందు రోజు రాత్రి మనం ఇలా నానబెట్టాలి. ఇవి ఏంటంటే ఒకసారి కడిగేసి మనం నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే కడగకపోతే డస్ట్ అంతా ఉంటుంది కదా, రాళ్ళు ఉంటాయి. ఒకసారి కడిగేసి ఇది రాత్రి నానబెట్టేస్తాను. రేపొద్దున అసలు ప్రాసెస్ అంతా ఉంటుంది. ముందు రోజు రాత్రి మనం ఇలా ముక్కలు కోసి పెట్టుకుని ఈ ముక్కల్ని కూడా ఎలా ఆ వాటర్ పోయేలా చేయాలో కూడా నేను చెప్తాను. వీడియోని స్కిప్ చేయకండి. ఇవి నిలవ ఉండేవి ఏం కాదు కాబట్టి కొంచెం అన్నీ అటు ఇటు అయినా కూడా పర్వాలేదు. కొద్దిగా ఉప్పు వేసి ముక్కలకి కలపాలి. ముక్కలకి ఉప్పు ఉంటే బాగుంటుందండి, ఉప్పు పడుతుంది కదా, టేస్ట్ ఉంటుంది. ఇట్లా వీటితో పాటు కొంచెం పసుపు బాగా కలిసేలాగా కలుపుకుని, వీటికి వాటర్ ఉంటుంది, సో ఆ వాటర్ ఎలా పోవాలో కూడా నేను చెప్తాను. ఇలా మొత్తం ఉప్పు పసుపు కలిసేలాగా పై పైన ఇట్లా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం దగ్గరికి తీసుకుని గట్టిగా మూట కట్టాలి. ఇలా అమ్మో గట్టిగా, అమ్మ ఇట్లా గట్టిగా మూట కట్టేస్తే ఇందులో ఉన్న వాటర్ అంతా పోతుంది. అంటే మీరు పిల్లలు ఇప్పుడు పన్నీర్కి మీరు చేస్తూ ఉంటారు కదండి, పన్నీర్ కడుతూ ఉంటారు కదా పిల్లలు, అట్లా గట్టిగా ఇట్లా కట్టేసేయాలి. ఇప్పుడు ఇది చూడు, నేను కడుతుండగానే ఎంత వాటర్ వచ్చేస్తుందో. ఇప్పుడు ఈ వాటర్ పోవాలంటే మనం ఏం చేయాలంటే ఇలా షింక్లో పెట్టేస్తాను నేను, ఎందుకంటే ఇక్కడ మరి గట్టంతా వాటర్ పడి పాడైపోతుంది కదా.
ఇప్పుడు ఇట్లా పెట్టేసుకుని దీనిపైన నేను బరువు పెడుతున్నా. ఇలా చిన్న గ్రైండర్ ఉంటుంది కదా మన దగ్గర, ఇదైతే బరువు ఉంటుంది, ఇలా పెట్టచ్చు. ఇంకా బాగా బరువు కావాలి అని అనుకుంటే కొంచెం ఇది కూడా ఇలాంటిది కూడా ఒకటి ఏమైనా ఉంటే పెట్టేసుకోవచ్చు. మీకు పొద్దునకి ఏమవుతుందంటే ఇందులో ఉన్న వాటర్ అంతా పోయి ముక్కలు పొడి పొడిగా వచ్చేస్తాయి. వాటర్ తోటి ఉన్నప్పుడు పెడితే మనకు ఒడియం రాదు, జారైపోయి పెట్టడం కష్టం. సో ఇది మనం రెడీ చేసేసుకుందాం. ఇక అంతా ప్రాసెస్ రేపు పొద్దుట. ఇలా పప్పు కూడా నానబెట్టేసుకున్నా. సో రెండు పనులు అయిపోయి ఇక రేపు ఒడియాలు కలిపేటప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇలా తడి లేకుండా పొడి పొడిగా రావడం కోసమే మనం ముందు రోజు రాత్రి క్లాత్లో కట్టి బరువు పెట్టాం కదా. ఇప్పుడు ఈ ముక్కలు ఇందులో వేసేసుకోండి. నేను పప్పు రుబ్బ పెట్టుకున్నా, ముందు రోజు రాత్రి మీకు పప్పు నానబెట్టిని చూపించాను. సరిపడా పచ్చిమిర్చి, ఇంగువ వేసుకోవాలి, సరిపడా ఉప్పు, కొంచెం మెంతిపిండి. ఇప్పుడు నేను కలిపిందంతా చూపిస్తాను, మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పిండి మరీ గార్ల పిండిలా కాదండి, నీళ్లు పోయకుండా కొంచెం ఇడ్లీ పిండిలాగా ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. అంటే నేను ఎందుకైనా మంచిదిలే అని చేశాను. ఒక్కోసారి ఏంటంటే మనకు సరిపడా వేసుకుని మిగిలింది మనం ఇడ్లీలకో దోశలకో వాడేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే సరిపడా ఉప్పు, రాత్రి ఊరికే ముక్కల వరకే వేసాం కదా, సరిపడా ఉప్పు. మనం ఉప్పు చూసుకుంటూ కావాల్సింది కలుపుకోవచ్చు. ఇప్పుడు కారం కూడా వేసేస్తాను. కారం ఆల్మోస్ట్ అంటే మేము కొంచెం కారం తింటాము. ఇక్కడ ఈ అమెరికాలో ఉండే పచ్చిమిరపకాయలు కారంగా ఉంటాయి. సో మీరు కావాల్సింది వేసుకోండి. కొంచెం పళ్ళెంలో పెట్టుకోండి, రాత్రులు వాన పడితే ఆ పళ్ళెం మళ్ళీ లోపల పెట్టేసుకోవచ్చు. జస్ట్ సాంబార్లోకి రసంలోకి ఇలా చల్ల చల్లగా ఉన్నప్పుడు వెదరు. ఇంగువ, కొంచెం మెంతిపిండి. మామూలు నిలవ వడియాలు అయితే కనుక మెంతులు నానబెట్టి ఈ ప్రాసెస్ అంతా ఉంటుంది. ఇది నిలవది కాదు కదా, జస్ట్ మనం ఊరికే సాంబార్లో తినడానికే. ఎక్కువ పిండి పట్టదు. నేను మొత్తం కలుపుతున్నాను. కలిపి ఉప్పు అది చూస్తా, సరిపడా ఉప్పు. పిండి పెద్ద గారెల పిండిలా కాకుండా ఇడ్లీ పిండిలాగానే నీళ్లు లేకుండా రుబ్బుకోండి. లాస్ట్లో టేస్ట్ చూస్తే అన్నీ సరిపోయాయండి. పచ్చిమిరపకాయ కూడా నేను ఏం చేస్తానంటే కొన్ని కొన్ని ఇలా కచ్చాపిచ్చ దంచుతా, చక్కగా అవి కూడా వేగుతాయి. పప్పుచారులో లంచు తింటే బాగుంటాయి. ఇంగువ, ఉప్పు అన్నీ సరిపడా కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంక ఇవి వడియాలు పెట్టేసుకోవడమే. ఇప్పుడు నెక్స్ట్ డే పచ్చి పచ్చిగా ఎలా వేయించుకుని తింటాం అనేది నేను మళ్ళీ చూపిస్తాను.
కాలిఫోర్నియాలో ఈ వారం అంతా ఎండ ఉందండి. అందుకే నేను గుమ్మడికాయ పట్టుకొచ్చి మీకు ఈ రెసిపీ చూపిస్తున్నాను. చాలా సింపుల్ అంతే. ఒక పని చేయండి, ఇంతంత కాయ తెచ్చుకోక్కర్లేదు, ఇన్ని వడియాలు పెట్టక్కర్లా, చిన్న ముక్క తెచ్చుకోండి, ఇలాగే కొద్దిగా తయారు చేసుకోండి. ఒకవేళ మీకు వర్షం పడుతుంది, ఎండపోయి రాత్రి వర్షం పడుతుంది అనుకుంటే ప్లేట్లో పెట్టేసుకోండి, ప్లాస్టిక్ కవర్ వేసి. ఆ ప్లేట్ పలంగా మళ్ళీ లోపల పెట్టుకుని మళ్ళీ ఎండరాగానే పెట్టుకోండి. పెద్దగా ఇవి ఎండక్కర్లా, నెక్స్ట్ డేకి అంటే రెండో రోజు సాయంత్రానికే చక్కగా ఎండుతాయి. కొంచెం అంటే కొంచెం పచ్చిగా కొద్దిగా ఎండుతూ అలా ఉంటాయి. అలాంటివి పప్పుచారులో చాలా బాగుంటాయండి. రసంలోను ఒక మాటలో చెప్పాలంటే ఇక కూర అక్కర్లేదు. మా ఇంట్లో అందరికీ ఇష్టమైన గుమ్మడికాయ వడియాల రెసిపి మీ అందరి కోసం చూపిస్తున్నాను. నేను అంతా కూడా వివరంగా ఇచ్చాను. నా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి, <chuckles> ఎప్పుడు పప్పుచారుతో తింటానా అని. సో ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటానండి. నిమ్మకాయ ఊరగాయ కూడా ఏం మోసుకురాను. ఇక్కడ పిల్లలు నిమ్మ చెట్లు బాగా వేస్తారు. మన వాళ్ళ పిల్లలందరూ ఇంత మన ఒక మా అమ్మాయి ఫ్రెండ్ ఇంట్లో నిమ్మ చెట్టు కూడా చూపించాను కదా. నేను ఒక 10 కాయలు తీసుకుని సరిపడా నిమ్మరసం పిండేసి పక్కన పెట్టి ఒక 4 రోజుల తర్వాత దాన్ని తాలింపు వేసుకోవడం, లేదంటే కారం కలిపడం, అలా రెడీమేడ్ పచ్చడి. టమాటా పచ్చడి కూడా రెడీమేడ్. నేను వచ్చినప్పుడు ఏం చేస్తానంటే కారం, ఉప్పు, ఆవపిండి అలాంటివి తెచ్చుకుంటా. దోస ఆవకాయ అన్నీ కూడా ఇక్కడే పెట్టుకుంటాం. శాంపిల్ చక్కగా కొద్ది కొద్దిగా పెట్టుకుంటాం, తినేస్తూ ఉంటాం. అంటే ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. నిలవ పచ్చళ్ళు మళ్ళీ బీపీలు షుగర్లు పెరుగుతాయి కదా, ఇంక నిలవ పచ్చళ్ళు ఏమి ఉండవు. గోంగూర కూడా ఈ సీజన్లో దొరుకుతుంది, ఇంక ఇప్పుడు అయిపోతుంది. నేను కొంచెం గోంగూర తీసుకొచ్చి అది కూడా కొద్దిగా ఆరబెట్టి మంచిగా తయారు చేసి పెట్టానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కారం కలుపుకుంటాం అంతే. పిల్లల దగ్గరికి వచ్చినప్పుడు ఊరికే అన్నీ మోసుకొచ్చి వాటి కొరియర్లు బోల్డు డబ్బులు అయ్యి దానికంటే కూడా మనం ఉన్న 6 నెలలు మన చేతితోటి మనం ఇలాగే వండి పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు. మంచిగా అప్పటికప్పుడు ఫ్రెష్గా తిన్న ఫీలింగ్ కూడా వస్తుంది. ఇక్కడ అన్నీ బాగా దొరుకుతాయి, నువ్వుల నూనె అన్నీ బాగా దొరుకుతాయి కాబట్టి మనం ఇక్కడే అన్ని పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. చాలా సింపుల్ అమ్మా. చక్కగా ఇక్కడ ఉన్న పిల్లలు మీకు ఎలా తినాలనిపిస్తే చిన్న ముక్క తెచ్చుకోండి ఫస్ట్. సరిపడా పచ్చిమిర్చి, సరిపడా మినప్పిండి వేసేసుకుని అప్పటికప్పుడు పెట్టుకొని చక్కగా రెండో రోజు అంటే ఇవాళ పెడతాం కదా, రేపు సాయంత్రానికి కొంచెం పచ్చి పచ్చిగా ఆరుతూ ఉంటాయి, ఎండ ఉండాలి సుమా. అలా ఉన్నప్పుడు చక్కగా పప్పుచారులో వేయించుకుని తినండి, బాగుంటాయి. సింపుల్గా చిన్న చిన్న ముక్కలు అంతే. ఎక్కువ తెచ్చుకుంటే మళ్ళీ ఇవన్నీ బూజు వచ్చేస్తాయి, పాడైపోతాయి. నిలవ వడియాల లాంటి పనులు చేయదు. ఒకవేళ నిలవ వడియాల మీరు పెట్టుకోవాలనుకుంటే మీకు ఏమైనా మే నెలలో దొరికితే ఎండలప్పుడు జూన్ ఆ టైంలో ఎండలు బాగుంటాయి కదా, అప్పుడు తెచ్చుకుని కూడా పెట్టేసుకోండి. ఇండియాలో బూడిద గుమ్మడికాయ వడియాలు మనం కొనాలి అని అనుకుంటే ఆ సైట్ కూడా ఏదో ఉందండి వాళ్ళది, అన్ని పచ్చళ్ళు అన్నీ అమ్ముతారు. ఒక్క బూడిద గుమ్మడికాయ వడియాల ప్యాకెట్టే 1800 చెప్పారు ఆవిడ. నేను అడిగాను ఏంటంటే 1800 ఎందుకంటే గుమ్మడి వడియాల కంటే, ఆ మేడం తరగాలి, అవన్నీ పప్పు రుబ్బాలి, వడియాలు పెట్టాలి అన్నారు. ఎందుకు వచ్చిన పాటలండి, హాయిగా ఇక్కడే చిన్న ముక్క దొరుకుతుంది, మన పిల్లలకి అలా పెట్టేయండి, రెండో రోజు ఎండుతాయి, లేదంటే మూడో రోజు బాగా ఎండుతాయి, మంచిగా పిల్లలు పెట్టేయండి. మీకు కూడా నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఎలా చేసుకున్నారో కూడా నాకు కమెంట్ రూపంలో, అంటే ఏమనిపించిందో కూడా కమెంట్ రూపంలో తెలియజేయండి. మరోసారి మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. Thank you.
ఇప్పుడు వడియాలు రెడీ అయిపోయాయండి. ఇవి వేయించినవి. ఒక రోజుకి అంటే కొంచెం మనకి ఇక్కడ చలి ఉంది కాబట్టి ఇంకా పచ్చి పచ్చిగా ఉంది, లేదంటే మాత్రం సగం ఎండినట్టు సగం పచ్చిగా అలా ఉంటుంది. ఇవి నేను నూనెలో వేయించాను, ఇప్పుడు వేయిస్తున్నా. ఇది రసంతో తిన్నా పప్పుచారుతో తిన్నా చాలా బాగుంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారు మీరు హాయిగా చేసుకోవచ్చు. నేను మొత్తం రెసిపీ అంతా మీరు అందరూ అడిగారని రెసిపీ అంతా చూపించాను. సో ఇది ఒకసారి రుచి చూసి చెప్తాను. పప్పుచారులోను చారులో చాలా బాగుంది. అయితే మేము వాళ్ళు చారు పెట్టుకున్నాం, ఇలా వస్తుంది. మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. చాలా బాగుంది. నేను చెప్పినట్టు ఇట్లా రసం కానీ పప్పుచారు కానీ ఏ పులుసులో మజ్జిగ పులుసు ఏది పెట్టుకున్నా కూడా అందులో నంచుకుంటే బాగుంటాయి. ఊరికి కూడా వడియాలు ఆయిల్ వేసుకుని రైస్లో అలా కూడా తినచ్చు. టమాటా మిరియాల రసంలో వడియాలు చాలా బాగున్నాయి. ఇంకొక డౌట్ ఉంది, మీరు చూపించారు కదా, మరి ఇప్పుడు ఎండలు ఏమీ లేవు మాకు ఇక్కడ, అంటే అమెరికా కానీ వేరే కంట్రీస్ అక్కడ ఇండియా కాకుండా ఎండ లేదు ఎలాగా అనేవారికి ఓవెన్ గురించి చెప్పమ్మా ఒకసారి. ఒక ప్లేట్లో పెట్టుకుని ఓవెన్లో మనం మీరు పెట్టేవారు కదా, ఒకసారి చెప్పు.
ఓవెన్‌లో కొంచెం వార్మ్ పెట్టి పెట్టుకోవచ్చు. లేదా లైట్ ఏస్తే వార్మ్ వస్తది పెట్టేసి.
అంటే మొదటి రోజు పిండి పచ్చి పిండి మాత్రం క్లాత్ మీద పెట్టేసేయండి, తడి పీలుస్తుంది. నెక్స్ట్ డే జాగ్రత్తగా వడియాలు అలా అట్లకాడతో తీసి ప్లేట్లో పెట్టుకుని ఓవెన్లో పెట్టేసేయండి. మినిమం వేడి మీరు ఎలా చేస్తూ ఉంటారు కదా అట్లా పెట్టుకుంటే లైట్గా పచ్చి తగ్గుతుంది, అప్పుడు మీరు డైరెక్ట్ తినేయచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. మీరందరూ అడిగిన గుమ్మడికాయ వడియాల రెసిపి నేను మీ అందరికీ అందించాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.